Honeymoon murder కేసులో వెలుగులోకి వచ్చిన సంచలన విషయాలు. హనీమూన్ మర్డర్ కేసులో తాజాగా వెలుగులోకి వచ్చిన కీలక విషయాలు సంచలనం రేపుతున్నాయి. రాజా రఘువంశీని హత్య చేసిన నిందితులు ముందు నాలుగు ప్రయత్నాలు చేసి విఫలమైనట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని ఎస్పీ వివేక్ సయీం వెల్లడించారు. రాజా రఘువంశీని మొదటి ప్రయత్నంగా గౌహతిలో చంపడానికి ప్రయత్నించారట. గౌహతిలో రాజాను చంపి మృతదేహాన్ని దాచేందుకు వారు ప్రణాళికలు ఏర్పాటు చేశారు. కానీ ఆ ప్రయత్నం సక్రమంగా సాగలేదు. దానితో నిందితుల ప్రయత్నాన్ని విరమించుకున్నట్టు ఎస్పీ తెలిపారు. మేఘాలయకు వచ్చిన తర్వాత అక్కడ మరో రెండు సార్లు హత్య చేయడానికి ప్రయత్నించారని నిందితులు వెల్లడించారు. మొదటిసారి సోహ్రాలో హత్య చేయాలని ప్లాన్ చేశారు. కానీ అక్కడ కూడా వారి ప్రయత్నం విఫలమైంది. తర్వాత వారు నోంగ్రియాట్లో రాజాను చంపాలని భావించారు. కానీ మృతదేహాన్ని పారేసేందుకు సరైన స్థలం లేనందున అక్కడ కూడా మర్డర్ను పోస్ట్ పోన్ చేసుకున్నారు. చివరగా రాజా వాష్రూమ్ కి వెళ్లిన సమయంలో మావ్లాకియాట్ విసాండాంగ్ మధ్య హత్య చేయాలని వారు ప్లాన్ చేశారు. ఆఖరికి ఆ ప్రయత్నం కూడా విఫలమైంది. చివరగా విసాండాంగ్ వద్ద రాజాను చంపి లోయలోకి తోసేశారు. నాలుగో ప్రయత్నంలో వారు రాజాను చంపారని పోలీసులు వెల్లడించారు. ఈ విచారణలో నిందితులు రాజాను చంపడానికి ఎక్కడెక్కడ కలిశారో, ఎన్నిసార్లు ప్లాన్ చేశారో, ఎలా ఫెయిల్ అయ్యారో పూర్తిగా వెల్లడించారు. ఈ కేసులో తాజాగా గుర్తించిన వివరాలతో నిందితుల దారుణమైన ప్రణాళికలు వెలుగులోకి వచ్చాయి. ఈ హనీమూన్ మర్డర్ కేసు దర్యాప్తులో రోజు రోజుకి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ విచారణలో మరిన్ని అంశాలు బయటపడే అవకాశం ఉంది. జూలై ఇరవై ఐదున ఈ కేసుకు సంబంధించిన తదుపరి విచారణ జరగనుంది. అప్పుడు మరిన్ని విషయాలు బయటపడతాయని ఆశిస్తున్నారు.